శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ 30. తనని చూడగానే శైలు అంటూ కంగారుగా తన దగ్గరికి వెళ్తూనే గాలి ఆపుతున్న ఆ దుష్టశక్తి ఎవరో అర్థం చేసుకోవడానికి క్షణం పట్టలేదు సిద్ధుకి. అర్థమైన మరు నిమిషం రుద్రనేత్రుడిలా ఒక్క చూపు అలా దానిపై పడిందో లేదో అప్పటికే గాలి ద్వారా పట్టపగలే చుక్కల్ని చూస్తున్న క్షయ సిద్ధు రుద్రకాలుడి నేత్రం దాడికి హడల్ చచ్చి ఉన్న చోట నుంచే వాడి చూపులను తట్టుకోలేక బగ్గున మాయమైపోయింది. అది అటు పారిపోగానే నేలపై కూలబడిపోయిన శైలుని మెల్లిగా మీదికి లాక్కొని శైలు శైలు అంటూ చెంప తడుతుంటే నీరసించిన ఒంటితో కళ్ళని మూస్తూ తెరుస్తూ ఉంది మెల్లిగా. తనని అలా చూడగానే గుండె జల్లుమని మెల్లిగా తనని రెండు చేతుల్లోకి ఎత్తుకొని బెడ్పై కూర్చోబెడుతుంటే తన అధినేతని అలాంటి స్థితిలో చూడలేక బాధగా శైలు పక్కకు వచ్చేసి కాస్త కోపంగానే సిద్ధు వైపు చూస్తూ వాళ్ళ భాషలో ఏదో చెప్తుంది గాలమ్మ. కంగారుగా శైలుని లేపుతూనే తన మాటలు విన్న సిద్ధు, ఏంటి తనని ఆధీనంలోకి తీసుకోవడానికి ప్రయత్నిస్తుందా? కానీ ఎందుకు? బాధగా అడిగాడు. శైలు బలహీనతని అడ్డుపెట్టుకొని తనలోని వీక్నెస్ని లోటుపాటుల్ని బయటికి రప్పించడానికి తన మైండ్తో ఆడుకుంటుంది అన్న సారాంశం గాలిదేవత చెప్పిన మాటలు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే మత్తుగా నీరసంగా కళ్ళు మూస్తూ తెరుస్తున్న శైలు కంటికి గాలిలో గాలిలా ఎగురుతూ కనిపిస్తున్న ఆ గాలిదేవత స్థానంలో ఒక్కసారిగా బాబా రూపం అలా తలుక్కుమని మెరిసి ఇలా మాయమైపోయింది. బాబా రూపం శైలు కంటపడగానే బాబా అంటూ నీరసంగానే పలికింది తన గొంతు. వారి మాటల్లో వాళ్ళు ఉండడంతో అంత చిన్నగా వచ్చిన శైలు పలుకు వారి చెవికి సోకలేదు. గాలిదేవత మాటలు వినగానే తనని బలహీనం చేసి ఏం సాధిద్దామని నన్ను టార్చర్ చేయడానికి ఇలా చేస్తుందా? క్రోధంగా అడుగుతున్న సిద్ధు మాటలకి తిరిగి గాలిదేవత జవాబు ఇచ్చేలోపు కైలాసంలో కళ్ళు మూసుకొని ఉన్న పరమశివుడు ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. ఆయన చూపులోని అర్థం జరగబోయేది బిడ్డలకి తెలియకూడదు, తెలియాల్సిన సమయం ఆసన్నమయ్యేంత వరకు ఎవ్వరూ చెప్పకూడదు అని తోచుతుంటే గొంతు దగ్గరికి వచ్చిన మాటని అతి కష్టంగా మింగేసి చల్లగా శైలు తలపై గాలిని ఊదేస్తూనే గాలిలో కలిసిపోయింది వాయుదేవత. గాలిదేవత సంశయించడంలోనే అదేదో వాళ్ళకి తెలియాల్సింది కాదు, అందుకే చెప్పలేకపోతుంది అన్న వాస్తవం అర్థమైంది సిద్ధుకి. వాయుదేవత మాయమైపోయాక శైలు రే శైలు లేరా అంటూ చిన్నగా పిలుస్తుంటే మెల్లిగా కళ్ళు తెరిచి సిద్ధు వాటర్ నీరసంగానే పలికింది. హారా ఇప్పుడే తెస్తా అంటూ తన పక్కనే ఉన్న వాటర్ని వెంటనే అందుకొని మెల్లిగా తాగిపిస్తుంటే పొద్దున్నుంచి అన్నం మెతుకు కూడా పడని శరీరానికి నీళ్లు ఎంతో చేదుగా తోచి బయటికి కక్కాలన్నా కక్కలేక బలవంతంగా మింగేసింది. వాటర్ తాగేసి అలానే సిద్ధుపై వాలిపోతుంటే శైలు శైలు రే ఏమైందిరా కంగారుగా అడుగుతుంటే కన్నా ఆకలేస్తుందిరా, ఆకలి. అంత దీనంగా దాన్ని ఎప్పుడూ చూడక ఇప్పుడు అలా చూస్తుంటే గుండె తరుక్కుపోయి పొద్దునుంచి తినకుండా అలానే ఉందా అన్న కోపం కన్నా వాడిపోయిన దాని ముఖం చూడలేక కిట్టి అంటూ ఒక్క కేక వేశాడు. అంతే, సిద్ధు అరుపులలోనే తన సంకేతం అర్థమయ్యి తను అరిచిన క్షణానికే ఫుడ్ ప్లేట్తో సిద్ధు ముందున్నాడు కిట్టి. హా వచ్చావా అంటూ ప్లేట్ తీసుకుని కిట్టి అంటూ ఒట్టి చూపుతోనే తనేం చేయాలో మొత్తం వివరించేశాడు సిద్ధు. నేను చూసుకుంటాను సిద్ధా, వదిన జాగ్రత్త చెప్తూనే వెళ్ళిపోయాడు బయటికి. బేబీ రే లేరా, కాస్త తిందువు, ఆకలి అన్నావు కదే దా మాట్లాడుతూనే ముద్దలు కలుపుతూ తనని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తినిపిస్తుంటే తిండిని చూడగానే ఆత్రంగా తినాలి అన్న కాంక్ష కలుగుతున్నా పొద్దున్న తను అన్న మాటలు గుర్తుకొచ్చి నోరు తెరిచేది కాస్త ఆగిపోయి ముఖం పక్కకి తిప్పేసుకుంటుంది. ఏమైందిరా? ఆల్మోస్ట్ సిద్ధు కళ్ళలో వాటర్ కూడా వచ్చేశాయి తనని అలా చూడలేక. తను అడుగుతున్న శైలు నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకుంటుంటే శైలు ఏమైంది బలంగా పట్టుకొని అడిగాడు. చాలా ఆకలేస్తుంది కన్నా, దీన్ని చూస్తుంటే అమాంతం తినేయాలనుంది. కానీ నువ్వు పొద్దున అన్న మాటలు నన్ను చాలా బాధ పెడుతున్నాయిరా. నన్ను వదిలి వెళ్ళిపోతావా? నిజంగానే వెళ్ళిపోతావా? అసలు అసలు ఆ మాట ఎలా వస్తుందిరా నీ నోటి నుంచి? అంత వెళ్ళిపోవాలి అనుకున్నవాడివి అంటూ బలవంతంగా కాస్త పైకి లేచి డ్రెస్ లోపల ఉన్న తన రెండు తాళ్ళని బయటికి తీసి, ఇదెందుకు కట్టావు? ఎందుకు నన్ను బ్రతికించావు? మీ ప్రాంతంలో అంతలా నన్ను ఎందుకు కలిసిపోయేలా చేశావు? హా చెప్పురా, చెప్పు. నన్ను వదిలేస్తావా? నిజంగానే వదిలేస్తావా? నువ్వు వదిలేస్తే నేను ఎలా ప్రాణాలతో ఉంటారా? అనకముందే మూసేశాడు బలంగా. శక్తి లేకుండా తనకలాడుతున్న తన శరీరానికి కాస్త ఎనర్జీ వచ్చేసింది. లేనాన్న లేరా, నువ్వు లేకపోతే అసలు నాకు ప్రాణమే ఎలా ఉంటుందనుకున్నావే? ఏదో తొందరపాటులో నీకు ప్రమాదం అని తెలిసి నోరు జారి ఏదో మాట అంటే ఇలా ఇంతసేపు నన్ను దూరం పెట్టిందే కాక నువ్వు కూడా ఎందుకే తిండి కూడా తినకుండా అలానే ఉన్నావు? ఏడుస్తూ మాట్లాడుతూనే ప్లేట్ని చేతిలోకి తీసుకొని ముద్దలు కలిపి నోటి దగ్గర పెడుతుంటే కళ్ళ నీళ్ళతో తననే సూటిగా చూస్తుంది మౌనంగా. ప్లీజ్ బేబీ తినవా అర్థించాడు. ఆ మాటకి తలదించేసుకొని అలాగే వెనక్కి సిద్ధు భుజంపై తలవాల్చి, నాకు మాట ఇవ్వైతే తన మెడ చుట్టూ ఒక చేతిని వేస్తూనే ఇంకొక చేతిని తన కళ్ళ ముందు చాపింది. తన చేష్టలకి చిన్నగా నవ్వుతూ ముద్దుగా చాపిన తన చేతిని ముద్దు పెట్టుకుంటూ, అలాగే బంగారం, ఇంకెప్పుడు అలా అనన్నానా? పొరపాటున నోరు జారినా నువ్వే పనిష్మెంట్ వెంటనే ఇచ్చేసే బేబీ. ఇలా మాట్లాడకుండా ఉండడమో లేక నువ్వు తిండి తినకుండా ఉండడమో కాదు, ఈ రెండూ తప్ప వేరే ఏదైనా ఓకే, సరేనా? ఇక తిను రా, నిన్నిలా చూడలేకపోతున్నా దీనంగా అడుగుతుంటే తను ముద్దు పెట్టిన చేతిపై తాను ముద్దు పెట్టుకొని ప్రేమగా వాడి మెడను చుట్టేసి బుగ్గపై గాఢంగా చుంబించి, ఆ అంటూ నోరు తెరిచింది ముద్దుగా. తన ముద్దు చేష్టలకి నవ్వుతూనే thank you బంగారం, thank you so much చెప్తూనే ప్రేమగా తినిపిస్తుంటే ఆత్రంగా గబగబా మింగేసింది. దాని ఆత్రం చూసి సిద్ధు కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇక అప్పటి నుంచి పొరపాటున మాట వరుసకి కూడా నా బేబీని బాధ పెట్టకూడదు అని చాలా అంటే చాలా బలంగా అనేసుకున్నాడు సిద్ధు. ఇక్కడ తంతే ఎక్కడో తేలినట్టు ఇక్కడ ఉలిక్కిపడి మాయమైతే డైరెక్ట్గా వాళ్ళ లోకంలోనే తేలింది క్షయ. దానికోసమే కాలు కాలిన పిల్లల ఎదురు చూస్తున్న దాని ఫ్రెష్ ప్రియుడు అది రావడం చూసి, ఏమైంది, పనైందా దాన్ని పట్టుకుని ఊపుతూనే అడుగుతుంటే కాస్త నీరసంగా కళ్ళని వాల్చేసింది. అది చూసి చా మిస్ అయిందా అంటూ కిందకి చూసిన అతగాడి కంటికి సిద్ధు చెప్పిన ఆజ్ఞ మేరకు కిట్టి బంగ్లా బయటికి వచ్చేసి ఎవరూ లేని ఒక ప్రాంతం దగ్గర నిల్చొని చుట్టూరా అంతా పరీక్షించి ఆ చుట్టుపక్కల ఒక చిన్న పురుగు కూడా లేదు అనుకున్నాక మెల్లిగా కళ్ళు మూసుకొని తన బంధనాన్ని బయటికి తీస్తున్న సమయానికి కిట్టి ఎక్కడున్నావు అంటూ వినిపించిన కార్తీక్ గొంతుకి మంత్రం ద్వారా బయటికి పడబోతున్న బంధనం ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోయింది. అది లోపలికి వెళ్ళగానే టక్కున కళ్ళు తెరిచేసి భగభగ అంటూ మండిపోయే కళ్ళతో కార్తీక్ వైపే చూస్తూ, కార్తీక్ లోపలికి పో ఒక్క అరుపు. అలా అరవగానే వాడి అరుపుకే అదిరిపడి లోపలికి ఉరికాడు కార్తీక్. వాడు పోయాక కాస్త శాంతించి మళ్ళీ బంధనం కోసం మంత్రం చదువుతుంటే కింద జరిగేదంతా మనుష్య రక్షకుల ప్రాంతం నుంచే చూస్తున్న క్షయ అలాగే దాని ప్రియుడు, అరే వాళ్ళ ఇంటి చుట్టూరా బంధనం వేస్తున్నారా, అలా చేస్తే మనం వాళ్ళ దరిదాపుల్లో కూడా వెళ్ళలేము అని వాడు పిచ్చి పట్టిన వాళ్ళ కొట్టుకుంటూ ఉండగానే మంత్రాన్ని పూర్తిగా చదివేసి గాలితో ముడిపడిన ఆ రక్షక బంధనాన్ని ఇంతకు ముందులాగే గాలిలోకి ఎగిరేసి గిరగిరా తిప్పుతూ ఒక్కసారిగా ఆ భవనం చుట్టూరా వేసేశాడు కిట్టి. బంధం దాటికి ఇంతకు ముందులాగానే ఇంట్లోని సామాన్లు అన్నీ ఎక్కడివి అక్కడే కింద పడేలోపు సిద్ధు శైలులు ముందుగానే గ్రహించేసి ఒక్కటి కూడా కింద పడకుండా వాళ్ళ శక్తుల ద్వారానే ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డారు. ఇక్కడ భూమిపై రక్షక బంధనం పడితే ఎక్కడ ఉన్న ఆ ప్రాంతంలో మొత్తం అదిరి నిల్చున్న వాడిని కిందకి తూలేలా చేసింది. ఆ కుదుపుకి కింద పడేవాడు కాస్త దాని చేతుల్లో చిక్కుకొని తట్టుకున్నాడు. వాడి ముఖంలోని విచారం, కంగారు, భయం, నిరాశ దాని ముఖంలో ఇసుమంతైనా కనపడక మెల్లిగా పైకి లేస్తూ, ఏంటి అంత చల్లగా ఉన్నావు, ఇప్పుడు మనం ఏం చేయలేము, వాళ్ళు బంధనం వేసేశారు అని హిస్టారిక్గా అరుస్తుంటే అది మాత్రం వంకరగా ఒక నవ్వు నవ్వింది. ఆ నవ్వులో ఏదో దాగుంది అని అర్థం చేసుకున్నవాడు, ఏం చేశావు, హా ఏం చేశావు సంబరంగా అడుగుతూనే దాని నడుం పట్టుకుని మీదకి లాక్కున్నాడు. వాడి స్పర్శనే ఒళ్ళంతా తన్మయం చెందుతూ మరీ అనుభూతి పొందుతుంది.
వాళ్ళు ఎంతటి బంధనాలు వేసుకుంటే ఏమి రాజా, నీకు కావాల్సింది నేను ఆల్రెడీ చేసేసాగా ఎంతో సంబరంగా చెప్పింది. దాని సంతోషం చూస్తుంటే వాడు అనుకున్న పని అయింది అని అర్థమయ్యి దానికి 10 నిమిషాల పాటు ఊపిరాడకుండా చేసి, నిజంగా నా పని అయ్యిందా? కానీ ఎలా? నమ్మలేక అడిగాడు దాని గొంతును పట్టుకొని. పిసకటానికి అన్నట్టు కాదులేండి, అతగాడి ప్రేమ పట్టు అది. ప్రేమనా? చిచి, ఇలాంటి వాళ్ళ మధ్య అనవసరంగా ప్రేమ అనే గొప్ప బంధాన్ని పెట్టడం ఎందుకులేండి, కానీ మీకు ఇష్టం వచ్చింది ఏదైనా అనేసుకోండి. ఇంకా వాడి పైశాచిక ముద్దులోనే తేలుతున్న పాప వాడు అడిగిన మాటకి వంకరిగా నవ్వుతూ కొంత సమయం ముందు అదేం చేసిందో మొత్తం పూసుకొచ్చినట్టు చెప్పడం కాదు కాదు, ఏకంగా రీల్ వేసే చూపించింది. ఇంతకీ ఏం చేసిందంటారు? తెలిస్తే కమెంట్స్లో చెప్పేయండి. మా స్టోరీ కోసం వెయిట్ చేస్తున్నందుకు అందరికీ చాలా చాలా thanks. ఇట్లు మీ సౌజిప్రియ. ఇంతటితో సెలవు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి, డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.